మూడు ఆకులు కలిపి ఉన్న మారేడు దళాన్ని శివుడు మూడు కళ్లుగా భావిస్తారు. మారేడుని సంస్కృతంలో బిల్వమంటారు. శివుడికి అత్యంత ఇష్టమైన వృక్షమిది. సాధారణంగా ఇళ్ల ముందు ముళ్ల చెట్టు ఉండకూడదని, ఆ ఇంటికి మంచిది కాదని చెప్తారు. కానీ మారేడు చెట్టు ఇంటి ఆవరణలో ఉండడం చాలా మంచిది. సాక్షాత్తు లక్ష్మీదేవే తన కుడి చేతితో మారేడు చెట్టుని సృష్టించినట్లు పురాణాలు చెబుతున్నాయి. పువ్వులు లేకుండానే కాయలు కాయడం ఈ చెట్టు ప్రత్యేకత. ఆ ఫలాలను శ్రీఫలాలు అంటారు. ఈ చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుందని నమ్ముతారు. మారేడు చెట్టు మొదట్లో శుభ్రం చేసి చెట్టు మొదలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి పువ్వులతో అలంకరించి తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే కోటి దేవతలకు ప్రదక్షిణలు చేసినంత పుణ్యం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. మారేడు చెట్టు కింద ఎవరైనా భోజనం పెడితే ఆ ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయట. మహాశివుడి స్వరూపమైన మారేడు చెట్టు పాదులో ప్రసిద్ధ పుణ్యతీర్థాలన్నీ ఉంటాయంటారు. ఆ చెట్టు మొదట్లో స్నానం చేస్తే వారికి ఆ తీర్థాలన్నిటిలోనూ స్నానం చేసినంత పుణ్యం కలుగుతుందట. ఆ చెట్టు మొదలులో స్నానం చేసినవాడు అసలైన పవిత్రుడని అంటారు.